యెహోవా రఫా స్వస్థపరచవే. హల్లెలూయా హల్లెలూయా హల్ల స్వస్థపరచవే. వందనమయ్యా అయ్యా స్వస్థప వందనమయ్యా. నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతున్, నిన్ను పూర్ణ బలముతో ప్రేమించేదన్, నిన్ను పూర్ణ బలముతో ఆరాధింతున్, నిన్ను పూర్ణ బలముతో ప్రేమి. ఆరాధన ఆరాధన నా యేసయ్యా, ఆరాధన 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 నా యేసయ్యా, ఆరాధన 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 నా యేసయ్యా, ఆరాధన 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 నా యేసయ్యా, ఆరాధన ఆరాధన. నిన్నే నిన్నే నమ్ముకున్నానయ్యా, నన్ను నన్ను వీడిపోబోకయ్యా. నిన్నే పాడదాం, అందరం గట్టిగా చప్పట్లు కొడుతూ పాడదాం. నన్ను నన్ను వీడిపోబోకయ్యా, నీవు లేక నేను బ్రతుకలేనయ్యా, నీవు లేక నేను బ్రతుకలేనయ్యా, నీవుంటే నాకు, నీవుంటే నాకు చాలు యేసయ్యా. నిన్నే నిన్నే నమ్ముకున్నానయ్యా, నన్ను నన్ను వీడిపోబోకయ్యా, నిన్ వీడిపోబోకయ్యా. కన్నుల కాని గూడు కట్టినా కన్నవా కాదని నన్ను నెట్టినా, కన్నుల కాని గూడు కట్టినా కన్నా నెట్టినా, కారు చీకటులో నన్ను కమ్మినా, కఠినాత్ములందరు నన్ను కొట్టినా, కారు చీ కఠినాత్ములందరు నన్ను కొట్టినా, కఠినాత్ములందరు నన్ను కొట్టినా, నిన్నే నిన్నే నమ్ముకున్నానయ్యా, నన్ను నన్ను వేడిపోబోకయ్యా, నిన్నే వేడిపోబోకయ్యా. చేయని నేర లంచగట్టినా, చేతగా వాడవని చేదరించిన, చేయని నేర. Thank you Lord Jesus, wonderful Spirit of God. Hallelujah, hallelujah, hallelujah. స్తోత్రం. నన్ను చుట్టిన చెలిమే చితికి నన్ను చేర్చిన, చీకు చింతలు నన్ను చుట్టిన, చెలిమే చితికి నన్ను చేర్చిన, చెలిమే చితికి నన్ను చేర్చిన, నిన్నే నిన్నే నమ్ముకున్నానయ్యా, నన్ను నన్ను వీడిపోబోకయ్యా, నిన్నే నిన్నే నమ్ముకున్నానయ్యా, నన్ను నన్ను వీడిపోబోకయ్యా, నీవు లేక నేను బ్రతుకలేనయ్యా, నీవు లేక నేను బ్రతుకలేనయ్యా, నీవుంటే నాకు చాలు యేసయ్యా, నీ చాలు యేసయ్యా, నిన్నే నిన్నే నమ్ముకున్నానయ్యా, నన్ను నన్ను వీడిపోబోకయ్యా, నిన్నే నన్ను నన్ను విడిపోబోకయ్యా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, మహోన్నతుడా, మహోన్నతుడా, ఘనుడా, ఆశ్చర్యకరుడా, ఆశ్చర్యకరుడా, అద్భుతకరుడా, మహిమగల దేవా, సజీవుడా, సర్వోన్నతుడా, నీ ఉన్నత నామమునకే స్తుతి, మహిమ, ఘనత, కీర్తి అయా ప్రభావంలో ఆరోపిస్తున్నాం తండ్రి. నీ నామాన్ని మహిమపరచుటకు అయా ఆత్మతో సత్యముతో నిన్ను ఆరాధించుటకు అయ్యా మీరిచ్చిన ధన్యతను బట్టి మీకు స్తోత్రాలు ప్రభా. అయ్యా నీ సన్నిధికి వచ్చిన ప్రతి నీ బిడ్డను మీరు దర్శించండి నాయన. ఒక్కొక్కరిని తాకండి నాయన. ఒక్కొక్కరి పైన మీ వెలుగు ప్రకాశింప చేయమని వేడుకుంటున్నాం తండ్రి. ఒక్కొక్కరి పైన మీ మహిమ కమ్ముకొనును గాక తండ్రి. ఒక్కొక్కరు ఆ కలవరి సిలువలో కార్చిన రక్తంతో మమ్మల్ని కడగండి ప్రభా. అయా పరిశుద్ధ పరచండి నాయన. అయా క్షమించండి ప్రభా. ఆత్మతో నింపండి ప్రభా. అగ్నితో అభిషేకించండి నాయన. ఆత్మ బలముతో నీ కృపలో నిత్యము వర్ధిల్లింప చేయండి నాయన. ఒక్కొక్కరు మీ స్వాధీనంలోనికి వచ్చుదురుగాక తండ్రి. ఆటంక శక్తులని నలుదిక్కుల నాజరేయుడైన యేసు నామములో, యేసు నామములో కాల్చబడును గాక తండ్రి. ప్రతి వ్యాధి రోగములు కాల్చబడును గాక తండ్రి. ఆటంకములు తొలగించబడును గాక. ప్రతి ఇంటిలో ఉన్న ప్రతి సమస్య కాల్చబడును గాక తండ్రి. ఒక్కొక్కరికి నెమ్మది సమాధానము అనుగ్రహించబడును గాక తండ్రి. దేవా ఒక్కొక్కరిని తాకి బలపరిచి స్వస్థపరిచి అయా నీ చిత్త ప్రకారంగా లేవనెత్తి నువ్వు మహిమ పొందమని అయా నీకే స్తుతి, మహిమ, ఘనత, కీర్తి, ప్రభావంలో మీకే ఆరోపిస్తూ శక్తి కలిగిన పరిశుద్ధుడు అయిన యేసు నామంలో ఈ స్తుతి ఆరాధన మీకే సమర్పిస్తూ వేడుకుంటున్నాం పరమ తండ్రి.